కావలి పట్టణంలో రద్దీగా ఉండే కూడలలో ట్రాఫిక్ నియంత్రణకు ముప్పై భారీ గేట్లను మారుతి షాపింగ్ మాల్ అధినేత గాదంశెట్టి మారుతీరావు, శివాని షాపింగ్ మాల్ అధినేత సాయిలు పోలీసులకు అందజేశారు. బుధవారం కావలి డీఎస్పీ శ్రీధర్ సమక్షంలో వాటిని వారు అందించారు. ట్రాఫిక్ నియంత్రణకు భారీ గేట్లు ఎంతో ఉపయోగమని డీఎస్పీ శ్రీధర్ వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, అమరా వేదగిరిగుప్తా, పోతుగంటి శ్రీకాంత్, సోమిశెట్టి ఉమామహేశ్వరరావు, నాగరాజు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో మారుతి షోరూమ్ యజమాని శ్రీ మారుతి గారు, తర్వాత వాళ్ళ పార్ట్నర్ సాయి గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ట్రాఫిక్ కావలి పట్టణంలో ఉండే ట్రాఫిక్ అనుకూలంగా వెళ్లేందుకు, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నడిచేందుకు వీలుగా ఈరోజు ముప్పై స్టాపర్స్ మన కావలి పోలీసులకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పోలీస్ తరఫున. పట్టణంలో ముఖ్యంగా ట్రాఫిక్ చాలా సమస్య ఉంది, సిబ్బంది కొరత కూడా ఉంది, ఇవన్నీ కూడా చూస్తున్నాము. దీని సందర్భంగా ఈ స్టాపర్స్ దీని ద్వారా మేము చాలా విలువైన సమయాన్ని పబ్లిక్కి ట్రాఫిక్లో ఆగిపోకుండా ట్రాఫిక్ నిరంతరము ఫ్లో అయ్యేటట్టుగా చేస్తామనేసి వీళ్ళ యొక్క సహకారంతో, మారుతి గారి యొక్క సహకారంతో ఈరోజు స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా మనకి చాలా వరకు కూడా ట్రాఫిక్ పట్టణం, కావలి పట్టణంలో ట్రాఫిక్ చాలా వరకు యూస్ఫుల్ ఉంటుంది. దీనికి చాలా శుభ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా దాతలు పోలీసుకి సంబంధించి ప్రజలకి, ప్రజల సేవలకి అనుగుణంగా ఇవ్వడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. నమస్తే అందరికీ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.